కానీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కూడా చాలా గట్టిగానే చెప్తున్నారు, జగన్ సంక్షేమం అభివృద్ధి ఏదైతే చూసారో జనం జగన్ పాలనకే ఓటేస్తారని అంత నమ్మకంతో ఉన్నారు వాళ్ళు.
నమ్మ మీకు నమ్మకంగా ఉన్నారనిపిస్తుందా? వాళ్ళు భయంతో ఉన్నారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మీరు చూస్తే ఎంతోమంది ఎమ్మెల్యేలు, కొంచెం మంచి మంచి వ్యక్తులు, ఎమ్మెల్యేలు ఎంపీలు ఖాళీ చేశారు పార్టీని. ఈ పార్టీ మునిగిపోయినామని ఖాళీ చేశారు. అంతేకాకుండా ఎక్కడికక్కడ ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, మేము ఆనందంగా ప్రజలు మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రజల్లోకి వెళితే దాడులు లేకపోతే ఆపుతం జరుగుతుంది. వాళ్ళు చేయలేకపోతున్నారు కాబట్టి మళ్ళీ కొత్త కొత్తగా డ్రామాలు మొదలైనవి. అప్పుడు అప్పుడప్పుడు కోడికత్తి డ్రామా మొదలైంది.
చిన్ని గారు, టీడీపీ
ఒక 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 దళితుడు బలి అయిపోయారు. ఇప్పుడు గులకరాయి డ్రామా ద్వారా కొంతమంది బీసీ వ్యక్తులను బలి చేయబోతున్నారు.
టీడీపీ భయపడింది కాబట్టి టీడీపీ చేయించింది అంటున్నారు.
ఏమమ్మా, అక్కడ పన్నెండు వందల మంది పోలీస్ పారా ఉంది. టీడీపీ చేపించా అంటే ఆధారాలు ఉండాలి. ఒక అధికారి వాళ్ళకు కొమ్ము కాసి అరచేతి అంత రాయి అని చెప్పాడు. ఆ రాయి చూపిస్తారు. మరి అరచేతి అంత రాయి మరి ఈయనకి కనపడిందా? అసలు ఆ రోజు దాడి జరిగినప్పుడు ఆ రాత్రికి మాకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేశారు. రెండుసార్లు కరెంట్ ఆపమని కమిషనర్ గారు డైరెక్ట్గా ఫోన్ చేశారండి. అదేంటో కనుక్కోండి అని అడిగారు. ఆ రోజు ఉదయమే మేము ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి అసలు మీరు కరెంట్ ఎందుకు ఆపారు, ముందు దానికి చెప్పండి అని అడిగాం. ఆ రోజు చెప్పకుండా మూడు రోజుల తర్వాత సమాధానం ఇచ్చారు. రోడ్డు మీద చెట్లు ఉన్నాయి, లేకపోతే రోడ్డు మీద కరెంటు వైర్లు ఉన్నాయి అన్నారు. మేము ఆ ప్రాంతం దాడి జరిగిన ప్రాంతాన్ని చూస్తే రోడ్డు మీద ఒక్క కరెంటు వైరు కూడా లేదు. ఆ రోజే మాకు అర్థమైంది ఇది ఒక డ్రామా అని. ఈ డ్రామాలో నిజంగా తెలుగుదేశం వ్యక్తులు ఉంటే మరి అరెస్ట్ చేయాలి. మేము కూడా అదే కోరుతున్నాం, డ్రామాలు మొదలైన నిజాయితీగా వ్యవహరించండి.
అందుకే దర్యాప్తును కూడా ఆదేశించారు కదా. అంటే ఎవరైతే
దా మేము కూడా కోరుకునేది అదే. ఎలక్షన్ కమిషన్ వారు సరైన పోలీస్ అధికారులతో దర్యాప్తు చేపించండి, తొత్తులతో చేపించొద్దని ఒక ఎలక్షన్ కమిషన్ వారు గౌరవ గ్రహించారు. కాబట్టి ఇది ఒక గులకరాయి డ్రామా.
ఇందులో ఈ వ్యవహారంలో మీ టీడీపీకి సంబంధించిన ఒక లీడర్ ప్రమేయం చాలా ఎక్కువగా ఉందంటూ కంప్లైంట్స్ కూడా చేశారు.
ఏది మరి ఎందుకు ఎఫ్ఐఆర్లో రిజిస్టర్ చేయలేకపోయారు? ఊరికనే పెట్టి చూపించాలి కదా. ఒక ఒక విషయం, ఇంత పెద్ద రాయి జరిగి తగిలితే ఎందుకు అంత మొహం వాసిపోలా, ఎందుకో గీరుకున్నట్టుంది. ప్లస్ నిన్న కూడా వాళ్ళ సోదరి కొంచెం ప్లాస్టర్ తీసి చూద్దామని అని అడుగుతున్నారు. తీస్తే అర్థమవుతుంది ఏమైనా ఉందా లేదా అనేది. నిజంగా దాడి జరిగితే సానుభూతి వ్యక్తం చేద్దాం, కానీ డ్రామా గులకరాయి డ్రామాలు ఆడి అంతేకాకుండా
అది దర్యాప్తులో తేలుతుంది అంటున్నారు. ఈ మేర కంప్లైంట్ కూడా వెళ్ళింది కాబట్టి దర్యాప్తులో నిజ నిజాలు బయటకు వస్తాయంటున్నారు వైసీపీ లీడర్స్.
తప్ తప్పకుండా మేము కూడా కోరేది అదే. త్వరలో మేము చూసాం కోడికత్తి కేసులో ఐదు సంవత్సరాలు దళిత వ్యక్తుడికి బెయిల్ రాకుండా చేసిన ప్రభుత్వం ఇది. కాబట్టి మేము రాగానే వస్తున్నాం అధికారంలోకి. నెలన్నరలో మే జూన్ నాలుగవ తారీఖున అధికారంలో రాబోతున్నాం. ఇటువంటి డ్రామాలకి సపోర్ట్ చేసిన అధికారుల్ని మా నాయకత్వం ఊరుకోదు.
చిన్ని గారు, డ్రామాలు ఆడాల్సిన అవసరం ఏం లేదు, నన్ను ఎదుర్కోలేకనే ఇటువంటివన్నీ తెరలేపారు. మూడు పార్టీలు అంటే కూటమిగా ఏర్పడాల్సినంత అవసరం ఏముంది అంటే జగన్ని ఎదుర్కోలేకనే కదా భయంతో కూటమిని ఏర్పాటు చేసుకున్నారు. ముందు లేనిది గత కొన్ని నెలల్లో కూటమిగా ఏర్పాటు అవ్వాల్సిన అవసరం ఏంటి, జగన్కు భయపడ్డారు కాబట్టి అనేది వైసీపీ లీడర్స్.
ఇవాళ మేము ఏం చేసినా నిజాయితీగా నిర్భయంగా చెప్పి చేస్తాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము ఎన్డీఏలో ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో మేము ఎన్డీఏలోంచి బయటకు వచ్చాం. కానీ ఇరవై మూడు సీట్లు ఇవ్వండి, నేను ఎన్డీఏ ముక్కు వంచి మడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామంటే ప్రజలు పాపం నమ్మేశారు. నమ్మి అతనికి ఇరవై మూడు సీట్లు ఇచ్చారు. రోజు దేనికోసం వెళ్ళి మోక కాళ్ళ మీద పడేవాళ్ళు ఏ రోజు రాష్ట్ర ప్రయోజనాల గురించి ఒక్క ప్రశ్న అడగల. కేసులకి భయపడావు, డబ్బులకు భయ అక్రమాస్తులు సంపాదించుకోవడానికో రకరకాల విన్యాసాలు చేశారు. కాబట్టి మేము ఇవాళ ఎన్డీఏలో ఉన్నామంటే నువ్వు చేసిన అప్పు, నువ్వు రాష్ట్ర పరిస్థితిని దారుణంగా చేసావు. ఇవాళ జీతాలు ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి మాకు కేంద్రం సపోర్ట్ కావాలి, మాకు అమరావతి రావాలి, పోలవరం రావాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మా ఆర్థిక పరిస్థితి బాగుండాలని మా నాయకులు వారు దూరదృష్టితో ఆలోచించి ఇవాళ మేము ఎన్డీఏలో చేరటం జరిగింది. ఆ రోజు కూడా మేము డిఫరెన్స్ చేయింది ఒకటే విషయం మీద, స్పెషల్ స్టేటస్ విషయం మీద. కాబట్టి వాళ్ళు స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సి ఇవ్వగలిగే పరిస్థితిలో లేదు. కానీ మా రాష్ట్ర అవసరాలు చాలా ఎక్కువైనాయి. స్పెషల్ స్టేటస్ కన్నా మా రాష్ట్ర అవసరాలు చాలా ఎక్కువైనాయి కాబట్టి ఎన్డీఏలో కలవడం జరిగింది.
అంటే ఇప్పుడు ఇప్పుడు కూటమి అధికారంలోకి వస్తే ఈ స్పెషల్ స్టేటస్ అనేది మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి కేంద్రంతో పోరాడతారు. ఎందుకంటే బీజేపీతో కలిసే మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి అది కొంచెం ఈజీ అవుతుందని మీరు అనుకుంటున్నారా?
ఇవాళ అదే మేము చెప్పేదమ్మా, స్పెషల్ స్టేటస్ కన్నా ఇవాళ మా ఉద్యోగులకు మేము జీతాలు ఇవ్వాలి, మా పెన్షన్దారులకు మేము పెన్షన్ ఇవ్వాలి, మా అమరావతి కట్టుకోవాలి, మా పోలవరం కట్టుకోవాలి. మాకు రాష్ట్రంలో బాధలు ఎక్కువైపోయినాయి. ఈ నొక్కుడు నొక్కుడు బటన్ నొక్కుడు అని అభివృద్ధి చేయకుండా ఉట్టి సంక్షేమం మీద డిపెండ్ అయిపోవటం వల్ల రాష్ట్ర ఖజానా ఆరిపోయింది. కాబట్టి ముందు మాకు కావాల్సింది మా రాష్ట్రంలో ఉన్న పిల్లల భవిష్యత్తు, ఈ రాష్ట్ర అభివృద్ధి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలకే మేము ముందు ప్రాధాన్యత ఇస్తాం. స్పెషల్ స్టేటస్ కన్నా కూడా మాకు అభివృద్ధి ముఖ్యం, మా జీతాలు ముఖ్యం, ఇటువంటివన్నీ ముఖ్యం. కాబట్టి మా ఈ ముందు మా రాష్ట్ర ప్రయోజనాలకే ముందు ప్రాధాన్యత మేము ఇస్తాం.
ఓకే, కూటమిలో విభేదాలు లేవంటున్నారు, అది నిజమా చిన్ని గారు? విజయవాడలోనే మీ కూటమి అభ్యర్థుల మధ్యన చిన్న చిన్న తగాదాలు మనం చూడలేదా? కొంతమంది జనసేన లీడర్కి సంబంధించి లీడర్స్ కూడా కొంతమంది అలిగి బయటకు వెళ్ళిపోవడం పార్టీ నుండి, ఇవన్నీ మనం చూసాం కదా.
జనసేన లీడర్లు వెళ్ళారు, తెలుగుదేశం లీడర్లు వెళ్ళారు, సీట్లు రాకపోతే వెళ్ళిపోయిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. కానీ వాళ్ళ వెంట ఒక నలుగురు వ్యక్తులు కూడా వెళ్ళలేదంటే కూటమి యొక్క స్ట్రెంగ్త్ అదే అని మేము చెప్తున్నాం.
సరే, జనసేన కూటమిలో అంటే టీడీపీతో కలిసి పోటీ చేస్తుంది, కానీ జనసేనకు సంబంధించి అభ్యర్థుల లిస్టు కూడా చంద్రబాబు నాయుడే ఖరారు చేశారు. కొంతమందిని టీడీపీ లీడర్లనే జనసేనలోకి మార్చి అక్కడ నుండి టికెట్ ఇప్పించారనేటువంటి ప్రచారం.
ఒక్కటి గుర్తుంచుకోవాలి, ముందు పవన్ కళ్యాణ్ గారికి ఆయన చాలా త్యాగం చేశారు. ఎందుకంటే సీట్ల విషయంలో తగ్గారు. జనాల హృ
అంటే సీట్లు వదులుకుంటే మంచివాళ్ళు, సీట్లు కావాలనుకుంటే అక్కడ.
రా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్డీఏ కూటమి సఖ్యత కోసం ఆయన త్యాగం చేశారు. మంచి అభ్యర్థి త్యాగం. ఆ త్యాగం ఆయనకి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో తెలిసిన వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు సీట్ల విషయంలో తగ్గాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో నెగ్గారు. కాబట్టి అటువంటి వ్యక్తిని మేము చాలా గొప్పగా ఫీల్ అవుతాం. తెలుగుదేశం పార్టీ నాయకులం, కార్యకర్తలం చాలా గొప్పగా ఫీల్ అవుతాం. రెండో విషయం, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వేరు కాదు. రేపు రాబోయేది తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం. ఇవాళ తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి రేపు ప్రభుత్వం మీద ఎంత రైట్ ఉందో జనసేన నాయకులకి కార్యకర్తలకి కూడా ప్రభుత్వం మీద అదే రైట్ ఉంటుంది. కాబట్టి ఎటువంటి కొన్ని ఇబ్బందుల్లో మేము కొన్ని సీట్లు తగ్గి